ఇప్పుడు మీకు ఈ రోడ్డు మీద కనిపిస్తున్న వ్యక్తి సాధారణ వ్యక్తి అయితే కాదు, విజయనగరం జిల్లా శాసనసభ్యుల ఎమ్మెల్సీ రఘురాజు. అయితే రీసెంట్గా ఈ మధ్య ఇతను జిందాల్ ఇష్యూ పైన ఒక స్టాన్స్ తీసుకున్నారు. జిందాల్ కాంట్రవర్సీ అయితే అయింది, అది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, you can go and watch. అయితే ఇతను స్టాన్స్ తీసుకొని he stood with people. దానికి వ్యతిరేకంగా మన ఎగ్జిక్యూటివ్ బాడీస్ లైక్ పోలీస్ అనేది పార్ట్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ కదా, వాళ్ళు అపోనెంట్ అయిపోయారు. See, at the end of the day ఇతను ఒక లెజిస్లేచర్ అండ్ అవతల సైడ్ ఉన్నది ఒక ఎగ్జిక్యూటివ్. మనది ఇండియాలోని డెమోక్రసీ నడుస్తుంది, executive has to be responsible to the legislature. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే ఆపోజిట్ అవుతుంది. అతను ప్రజల దగ్గరికి వెళ్ళి అతని సమస్యల గురించి తెలుసుకుంటున్నారు అంటే అనుకొని అతని వెహికల్నే పోలీసులు నిర్బంధించారు అని అతను it's fundamentally shaking democracy అని చెప్పి జాతీయ రహదారి పైన బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీని మీద మీరే అంటారు, మీ ఒపీనియన్ ఏంటి కామెంట్.